పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు యాదుందో లేదో ఈ తరం వాళ్లకు తెలియకుండొచ్చు. డెబ్బై ఆరేళ్లకు ముందు తెలంగాణ స్వతంత్ర రాష్ట్రం. నిజామును దించిన తర్వాత ఎనిమిదేండ్లు తెలంగాణ స్వతంత్ర రాష్ట్రం. మిగులు నిధులు, సకల వసతులు, వనరులతో శోభిల్లిన ప్రాంతం. పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి విడిపోయి నిధులు వనరులు లేక అల్లాడింది సీమాంధ్ర. పచ్చగా కనిపించిన తెలంగాణను కలుపుకునేందుకు అక్కడి నేతలు కుట్రలకు తెరలేపిండ్రు. తెలంగాణ ప్రజల అభిష్టాన్ని పట్టించుకోలేదు. మొదటి ఎస్ఆర్సీ సూచనల్ని బేఖాతరు చేసిండ్రు. రాజకీయ మాయోపాయాలు, పైరవీలతో పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ సీమాంధ్రతో కలిపి ఏర్పాటైందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణలో సాగు విస్తీర్ణం ఇరవై లక్షల ఎకరాలు. దాదాపు యాభై ఏళ్ల తర్వాత అంటే రెండు వేల సంవత్సరంలో తెలంగాణలో సగానికి తగ్గిన సాగు విస్తీర్ణం. ఈ నేల కోసం ఒక సాగునీటి ప్రాజెక్టైనా కట్టలేదు. తలాపున గోదారి ఉన్న తెలంగాణంతా ఎడారిగా మారింది. ఈ గడ్డపై కృష్ణమ్మ పారిన భూములు బీళ్లైనయి. వలసలు పెరిగి కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలంతా ముంబై, దుబాయ్, బొగ్గుబాయి బాటపట్టారు. సమైక్యాంధ్ర పాలకుల నిర్లక్ష్యం రైతుల పాలిట యమపాశమైంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ అన్నదాతపై కరెంటు ఛార్జీల పిడుగు. ఎదురు తిరిగిన రైతన్నలను పిట్టలను కాల్చినట్లు కాల్చి చంపిన చంద్రబాబు సర్కార్.
కుమ్మరి వామిల తుమ్మలు మలిసెను, కమ్మరి కొలిమిల దుమ్ము వేరెను, నా సేతి వృత్తుల సేతులిరిగిపాయే మా పల్లెల్లోన.
ఒక్క సాగులోనే కాదు, కొలువుల్లోనూ దగాపడ్డది తెలంగాణ. హక్కులు పోయే, ప్రయోజనాలు పోయే, మొత్తం తెలంగాణ బలిపీఠమెక్కింది. తరతరాల ఈ నరక యాతను చూసి చలించిందో హృదయం. తెలంగాణ తలరాతను మార్చేందుకు కంకణం కట్టుకుంది. జాతిని విముక్తి చేసేందుకు నడుం బిగించింది. దశాబ్దాల కల సాకారం చేసేందుకు సమర శంఖం పూరించింది.
ఇక్కడ జరిగే అన్యాయాన్ని ఎత్తి చూపితే ప్రాంతీయతత్వం, న్యాయం అడిగితే ప్రాంతీయతత్వం, నీళ్లలో వాటా అడిగితే ప్రాంతీయతత్వం. మీ బండారం బయటపడ్డది. ఇంకా ప్రజలు ఓపిక పడడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం.
ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన వేదిక జలదృశ్యం.
ఈ పదవులు ఎవరికి కావాలా? డిప్యూటీ స్పీకర్ రాజీనామా తీసుకో, శాసనసభ రాజీనామా తీసుకో, నీ తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తీసుకో. నా ప్రాణం కూడా దారపోయడానికి తెలంగాణకు నేను సిద్ధంగా ఉన్నా తెలియజేస్తా ఉన్నాను.
పదవుల్ని గడ్డిపోచల్లా విసిరేసి కథన రంగంలోకి దూకిన తెలంగాణ సింగం కేసీఆర్. చావో రేవో తేల్చుకుందామంటూ నడుం బిగించిన ధైర్యం. జనం జనం ప్రభంజనం. బహిరంగ సభలకు అసలు సిసలు నిర్వచనం. కేసీఆర్ పిలిస్తే జనం సంద్రమై పోటెత్తింది.
తెలంగాణ ప్రజల యొక్క సోలాన, తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని బహిరంగ సభతో ఇరవై ఐదు లక్షలకు పైగా ప్రజల్ని ఒక్కచోట చేర్చి మహాగర్జన చేయించిన అసాధారణ నేత కేసీఆర్.
అవసరమైతే నా ప్రాణాలు బలిగట్టైనా సరే తెలంగాణ సాధించడం ఖాయం, ఖాయం, ఖాయం.
కరీంనగర్, వరంగల్ స్థలమేదైనా ఏ మూల సభ పెట్టినా రికార్డులే. స్వరాష్ట్ర కాంక్ష సత్తాను చాటిన సమున్నత సందర్భాలే. కేసీఆర్ సమ్మోహనా శక్తికి తార్కాణాలే.
నిద్రపోయినమా, ఆహారం తిన్నామా, ఎంత తిరిగినాము? తెలంగాణ చెప్ప చెప్ప మూల మూల పల్లె పల్లె తిరిగి నాలుగు మూలల పుల్లగీసి అంటిపెట్టే ఉంచినాము.
మోసాల చిట్టా విప్పుతూ ఆత్మ గౌరవాన్ని తట్టిలేపుతూ సులువైన పదునైన పదాలతో ప్రసంగిస్తూ ప్రజల్లో రణ నినాదాన్ని నింపాడు కేసీఆర్. ఉద్యమం ఉర్రూతలూగింది. చైతన్య కెరటాలై జనసంద్రాన్ని మరిపించింది.
మేం బిందెతో పోసుకుంటామా, చెంబుతో పోసుకుంటామా, ఇంకు పిల్లర్స్తో పోసుకుంటామా, మా ఇష్టం. కృష్ణలో మా వాటా ఎంత, గోదావరి నదిలో మా వాటా ఎంత?
పిల్ల జల్ల ముసలి ముతక కార్మికులు కర్షకులు విద్యార్థులు కులం మతం వీళ్ళు వాళ్ళు అన్న తేడా లేదు. యావత్ తెలంగాణ దండులా కదిలింది.
ఇవాళ తెలంగాణ కదిలింది. కరీంనగర్ లో కథను దొక్కి ప్రజలు బ్రహ్మాండంగా ముందుకొస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో నిప్పులు జరుగుతున్నారు తెలంగాణ ప్రజలు మీరు చేసిన మోసానికి. రంగారెడ్డి జిల్లా రగులు కొంటున్నది, హైదరాబాదు హరోం హరా అంటున్నది. ఇగో సిద్దిపేటలో మెదకు మెరుపు రవ్వలై తెలంగాణ మెరుపు రవ్వలై మెరుస్తా ఉన్నది. పది జిల్లాలు కూడా మొత్తం మిమ్మల్ని చుట్టుముడతాయి, జాగ్రత్త.
జనక్షేత్రంలోనే కాదు, రాజకీయ రణక్షేత్రంలోనూ చాణక్యుడై చక్రం తిప్పిండు కేసీఆర్. రెండు వేల నాలుగులో పార్టీకి తిరుగులేని విజయాన్ని సాధించి పెట్టిండు. తెలంగాణ అంటే తెలువని నాయకుల్ని కూడా ఒప్పించి మెప్పించి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు అంగీకరింపజేసిన రాజనీతిజ్ఞుడు కేసీఆర్. జాతీయ పార్టీల మద్దతు లభించడం ఉద్యమానికి ఊపు తెచ్చింది. గల్లీ కదిలింది. దిగ్గజ నేతలు కూడా సై అనడంతో ఢిల్లీ కూడా కదిలింది. ఇది కేసీఆర్ సాధించిన మరో విజయం.
Telangana issue is not a new issue. It was started about fifty years back.
ये तेलंगाना अलग था, इसको जबरदस्ती आंध्र के साथ मिलाया गया और अत्याचार हुआ आपके साथ।
జెండాలు వేరైనా తెలంగాణే అందరి ఎజెండాగా మార్చిండు కేసీఆర్. నాలుగు కోట్ల మంది గుండె చప్పుడు పార్లమెంటులో ప్రతిధ్వనింపజేసి తెలంగాణను జాతీయ అంశంగా మార్చడమే కాదు, ముప్పై ఆరు పార్టీల మద్దతు కూడగట్టడం కేసీఆర్ రాజకీయ నేర్పుకు నిదర్శనం. యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ అంశం చేర్చడం, రాష్ట్రపతి ప్రసంగంలోనూ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ప్రస్తావించడం కేసీఆర్ రాజకీయ చతురతకు మచ్చుతునక.
Government will consider the demand for the formation of Telangana state at an appropriate time for due consultation.
The common minimum program already spells out uh, we are committed to the establishment of a state of Telangana.
Congress మోసం బయటపడేందుకు ఎంతో కాలం పట్టలేదు. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీని పట్టించుకోలేదు. ఈ దగాను ఎండగట్టేందుకు కూటమి నుంచి బయటకొచ్చిండు కేసీఆర్.
In protest in protest of the non compliance of the promise made by the U P A government, I'm tendering my resignation, sir.
Congress మెహర్బానీతో గెలిచానన్న విమర్శను సవాల్గా తీసుకొని కేంద్ర మంత్రి పదవికి, పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేసి కరీంనగర్ ఉప ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించిండు. ఈ ఒక్క విజయంతో తెలంగాణ కదిలింది. ప్రత్యేక రాష్ట్ర కల సాకారం ఇంకెంతో దూరంలో లేదని తెలంగాణ ఏ పల్లె కళ్లలో చూసినా ఆనంద బాష్పాలే. అయినా కాంగ్రెస్ కుట్రలు ఆగలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లభించిన విజయ గర్వంతో ఉన్న కాంగ్రెస్ తెలంగాణకు చేసిన అవమానాలు అన్నీ ఇన్ని కావు. అసెంబ్లీ సాక్షిగా జరిగిన హేళనలెన్నో. పది సీట్లైనా గెలవలేదంటూ సమైక్య పాలకుల వెక్కిరింపులు చూసి తెలంగాణ రగిలిపోయింది.
తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా? యాభై సీట్లు పోటీ చేసి పది సీట్లు గెలిచి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ ఉద్యమాన్ని అంతం చెయ్యడానికి కేసీఆర్ ఉక్కు సంకల్పాన్ని ఖతం చెయ్యాలని ఆంధ్ర పాలకులు పన్నిన కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఎమ్మెల్యేలను గుంజుకొని పార్టీని చీల్చే కుట్రలకు తెరలేపిండ్రు.
ఈ తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర పార్టీల పెత్తనం అవసరమా? అవసరం లేదంటే దండం పెడితే ఒకసారి శైలి పట్టున్నాను. కెమెరాలు గారు దింపరాదా ఒకసారి?
తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో తెలంగాణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశాడు. నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేపట్టిన దీక్ష తెలంగాణ ఉద్యమ చరిత్రలో కీలక మలుపు.
రాష్ట్ర ఏర్పాటును ప్రకటించి తీరాలే, లేకపోతే నేను ఆమరణ దీక్ష కూర్చుంటను. ఆ తర్వాత చెలరేగే ఉప్పెనకు, ఆ తర్వాత జరిగే పరిణామాలకు బాధ్యత వలసవాద పాలక వర్గాలే, దానికి బాధ్యత వహించాలి.